ఇక్కడికి మనము సమావేశం కావడం కారణం అంటే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెట్టినప్పటి నుండి నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి సార్ ఆదేశాల మేరకు డి హిరేహాల్ మండల కన్వీనర్గా అందరికీ సుపరిచితుడిగా ఇన్ని రోజులు సేవలు అందించాను. మీ అందరూ సహకారం అందించినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు మరొకసారి తెలియజేస్తున్నాను. నేను ఎందుకంటే వేరే వాళ్ళకి అవకాశము ఇవ్వాల కాబట్టి నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మండల కన్వీనర్కి ఈ రోజు నుండి పార్టీ కన్వీనర్కి రాజీనామా చేస్తున్నాను. ఎందుకు చేస్తున్నానంటే కొత్త వాళ్ళకి అవకాశం కల్పించాలని చెప్పి, అందుకు గాను మన డి హిరేహాల్ మండలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కన్వీనర్కి రాజీనామా చేస్తున్నాను. రాబోయే రోజుల్లోన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక సామాన్య కార్యకర్తగా ఇప్పుడు ఎందుకున్న ముందు ఏమైతే కన్వీనర్గా ఉంటూ దానికిన ఎక్కువ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోసం పార్టీ బల బలోపేతం అవడానికి అందరితో కలిసి కృషి చేస్తానని చెప్పి తెలియజేస్తున్నాను. ఇన్ని రోజులు నాకు సహాయ సహకారాలు అందించినందుకు ప్రతి ఒక్కరికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డి హిరేహాల్ మండలం కుటుంబ సభ్యులందరికీ మరొక్కసారి వాళ్ళకి ఏమి ఇచ్చినా కూడా రుణము తీర్పించుకోలేకపోతున్నాం. ఎందుకంటే లాంగ్ టర్మ్గా మేము పార్టీ కన్వీనర్గా సేవలు అందించడానికి మీరు అందరూ కృషి చేయడం వల్ల ఇన్ని సంవత్సరాలు నేను పార్టీ కన్వీనర్గా కొనసాగించడానికి మీ అందరూ కృషి వల్లే కొనసాగినాను. రాబోయే రోజుల్లోన మరొకసారి జగన్మోహన్ రెడ్డి సార్ని ముఖ్యమంత్రి చేయడానికి మీ అందరితో కలిసి నేను అందరూ మీ అడుగు జాడల్లోనే కొనసాగుతానని చెప్పి తెలియజేస్తున్నాను. ఓకే.